Singer Sunitha Mango Media అధినేత Ramu ఆఫీసులో అయితే IT అధికారులు సోదాలు చేస్తున్నారు. ఉదయం నుంచి కూడా IT అధికారులు సోదాలు చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ప్రస్తుతం మనం మ్యాంగో సంబంధించి ఇక్కడే ఉన్నాం. ఇక్కడ ఇదే బిల్డింగ్లో అయితే ఉదయం నుంచి అయితే IT అధికారులు సోదాలు చేస్తున్నారు. ఒక ఇందులోనే కాకుండా దిల్ రాజు ఆఫీసులో, అలాగే దిల్ రాజు చెందిన ఇళ్లలో కావచ్చు, అలాగే దిల్ రాజు సోదరి ఇళ్లలో కావచ్చు, దిల్ రాజు కూతురు ఇళ్లలో కూడా IT అధికారుల సోదాలు అయితే కొనసాగుతున్నాయి. మరోపక్క అటు మైత్రి మూవీ మేకర్ సంబంధించి కూడా IT సోదాలు కొనసాగుతున్నాయి. మనం చూసుకున్నట్లయితే మైత్రి మూవీ మేకర్స్ కొద్ది రోజుల క్రితమే పుష్ప 2 చిత్రాన్ని అయితే నిర్మించింది. ఇది బాక్స్ ఆఫీస్ వద్ద భారీ విజయాన్ని సాధించిన సంగతి మనకు తెలిసిందే. దాదాపు సెకండ్ హైయెస్ట్ కలెక్షన్గా అయితే ఇండియాలో నిలిచిపోయింది. ఈ నేపథ్యంలో IT అధికారుల సెర్చ్ అయితే చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. మరోపక్క దిల్ రాజు విషయానికి వస్తే దిల్ రాజు సంక్రాంతి సందర్భంగా రెండు చిత్రాలను అయితే విడుదల చేశారు. ఇందులో ఒకటి గేమ్ చేంజర్ కాగా మరొకటి సంక్రాంతి వస్తున్నాం. ఇందులో సంక్రాంతికి వస్తున్నాం సినిమా అయితే భారీ విజయాన్ని సాధించింది, భారీ కలెక్షన్లు కూడా రాబడుతుంది. ఈ నేపథ్యంలోనే IT అధికారులు అయితే సోదాలు చేస్తున్నట్లయితే మనకు సమాచారం ఉంటుంది. అలాగే ఆ సింగర్ సునీత తెలిసి అందరికీ చాలా పాటలు పాడుతుంటారు, చాలా ఫేమస్. సింగర్ సునీత ఒక భర్త మ్యాంగో మీడియా అధినేత Ramu కు చెందిన మ్యాంగో మీడియా ఆఫీసుల్లో కావచ్చు, అలాగే ఇళ్లలో కావచ్చు అయితే IT అధికారుల సోదాలు కొనసాగుతున్నాయి. ఉదయం నుంచి కూడా ఈ సోదాలు కొనసాగుతున్నట్లయితే మనకు తెలుస్తుంది. దాదాపు 55 బృందాలు Hyderabad వ్యాప్తంగా ఏకకాలంలో ఈ సోదాలు అయితే చేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే సోదాలు ఇంకా కూడా కొనసాగుతున్నాయి. అధికారులు ఇళ్లలో కావచ్చు, ఆఫీసులో కావచ్చు, లోపలికి వెళ్ళైతే పలు పత్రాలను అయితే పరిశీలిస్తున్నట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. ఇప్పటి వరకు వారి లోపల కొనసాగుతున్నాయి సోదాలు మాత్రం. ఆ సోదాలకు సంబంధించి మన దగ్గర ఎటువంటి అప్డేట్ లేకున్నా కూడా పలు కీలక పత్రాలు IT అధికారులు స్వాధీనం చేసుకున్నట్లయితే మనకు వార్తలు అయితే వస్తున్నాయి. అయితే దీనిపై అధికారులు కావచ్చు, అలాగే ఈ మీడియా అంటే మనం చూసుకోవచ్చు, ఈ మ్యాంగో మీడియా అధినేత Ramu గాని ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. అలాగే అటు దిల్ రాజు కావచ్చు, మైత్రి మూవీ మేకర్స్ కావచ్చు, ఇటు ఎవరు కూడా ఇంకా స్పందించలేదు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.